Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ డబ్బులు అయితే వచ్చేసాయండి. ఇక మనకు పెన్షన్ డబ్బులు అనేవి జనవరి ఒకటినైతే పంపిణీ అయితే చేయము అని చెప్పేసి ప్రభుత్వం క్లారిటీగా అయితే చెబుతున్నారు. అయితే మనకు ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేసేది అప్పుడే ఇక్కడికి వెళ్ళి మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్కి సంబంధించినటువంటి డబ్బులు అనేవి మనకు ఈరోజు అయితే పడిపోయాయి. సో ఈ డబ్బులు అనేవి మనకు అప్పుడే పంపిణీ చేయబోతున్నారు. ఇక జనవరి ఒకటినైతే పంపిణీ చేయరు. ఎందుకు పంపిణీ చేయరు ఏంటి మీకు క్లారిటీగా డీటెయిల్డ్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక మనకు ఏపీ ప్రభుత్వం అయితే జనవరి ఒకటవ తేదీన పెన్షన్లు పంపిణీ చేయకపోవడానికి కారణం కూడా అయితే చెప్పారు. జనవరి ఒకటవ తేదీన మనకు నూతన సంవత్సర దినం కాబట్టి, అనగా మనకు జనవరి ఫస్ట్ డే కాబట్టి, సో మనకు ప్రభుత్వం అయితే మనకు అధికారులు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానివ్వచ్చు, సచివాలయాల్లో కూడా మనకి ఏంటంటే వాళ్లకు సెలవు అనేది ఉంటుంది కాబట్టి అందుకారణంగా వాళ్ళైతే పంపిణీ అయితే చేయరు చేయరు. అయితే మనకు ఈరోజు డబ్బులు అయితే పడిపోయాయి కాబట్టి ఈ డబ్బులు అనేవి మనకు రేపటి నుండి అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన అయితే పంపిణీ అయితే చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక మనకు ఒకటో తేదీ అయితే పంపిణీ అయితే చేయరు కాబట్టి ఇక మనకు జనవరి రెండున అయితే మనకు మిగిలినటువంటి పెన్షన్ ఏవైతే ఉన్నాయో ఆ పెన్షన్లు అనేవి జనవరి రెండవ తేదీన పంపిణీ అయితే చేస్తారు. ఎవరైనా దూరాభారం అనగా వృత్తి నిమిత్తం వేరే రాష్ట్రాల్లో కానివ్వచ్చు, వేరే ఊర్లలో ఉంటే కనుక తప్పనిసరిగా మీరు రేపైతే మీరు ఈరోజు అయితే వచ్చేసి ఈరోజు నైట్ కల్లా మీరు చేరిపోయి మీరు రేపైతే పెన్షన్ అనేది తీసుకోండి. ఒకవేళ రేపు మిస్ అయితే కనుక మీరు తప్పనిసరిగా డిసెంబర్ జనవరి ఒకటవ తేదీన మీరు తప్పనిసరిగా వచ్చి మీరు పెన్షన్ అనేది జనవరి రెండవ తేదీన మీరు తీసుకోండి ఫ్రెండ్స్. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి అప్డేట్స్ అనేది తెలుసుకోవడానికి. Thanks for watching this video. All the best.